స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయము, యాదాద్రి తిరుమల దేవస్థానం, మానేపల్లి హిల్స్, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నూతన దేవాలయము మన తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి సమీపంలో నిర్మించబడింది. సుమారు ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అని నామకరణం గావించబడిన కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయము శ్రీ పాంచరాత్ర ఆగమ తెన్నాచార్య సాంప్రదాయమును అనుసరిస్తూ ప్రాచీన శిల్పశాస్త్ర రీతులను అవలంబిస్తూ సువిశాలముగా యాదాద్రి తిరుమల దేవస్థానం పేరుతో రూపుదిద్దుకుంది. స్వర్ణగిరి యాదాద్రి తిరుమల ఆలయంలో సుమారు పన్నెండు అడుగుల ఎత్తైన బృహత్ విగ్రహ రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉంటారు. శ్రీవారితో పాటుగా శ్రీ పద్మావతి దేవి, శ్రీ గోదాదేవి, శ్రీ మదన గోపాల కృష్ణస్వామి, శ్రీ గరుడాల్వార్, శ్రీ రామానుజాచార్య ఉపాలయాలు నిర్మించబడ్డాయి. ఈ క్షేత్రము తెలంగాణలోని అతిపెద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంగా చెప్పుకోవచ్చు. పల్లవ, చోళ, చాళుక్య, హోయసల, విజయనగర నాయక శిల్ప రీతులతో నిర్మించిన ఈ ఆలయాన్ని ప్రపంచ ప్రసిద్ధ స్థపతి శ్రీమాన్ డిఎన్వి ప్రసాద్ అసమాన ప్రతిభతో రూపకల్పన చేశారు. అంతేకాకుండా దేశంలోని వివిధ రాష్ట్రాల నుండి అనేక మంది శిల్పులను సమీకరించి ఆలయ నిర్మాణాన్ని ఆద్యంతము పర్యవేక్షించారు. ఆలయానికి నూట ఎనిమిది మెట్లను అధిరోహిస్తూ సందర్శకులను పల్లవ, విజయనగర, చోళ మరియు చాళుక్య నిర్మాణ శైలిల సమ్మేళనం ద్వారా స్వాగతించారు. నాలుగు రాజగోపురాలు ఆలయ గోడలను అలంకరించాయి. విశాలమైనటువంటి మండపాలకు దారితీస్తాయి మరియు గర్భగుడిపై ఐదు అంతస్తుల విమాన గోపురంతో ముగుస్తుంది. గర్భగృహం లోపల పన్నెండు అడుగుల ఎత్తైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. అలాగే నూట ఇరవై అడుగుల హనుమాన మండపంలో నలభై అడుగుల ఏకశిలా హనుమంతుని విగ్రహము, అలాగే భారతదేశంలోనే రెండవ అతిపెద్దదైనటువంటి దాదాపు ఒకటిన్నర టన్నుల బరువున్న భారీ కాంస్య గంట వంటివి గుర్తించదగినవి. శ్రీ జల నారాయణ స్వామి సన్నిధి, శ్రీవారి పాదపీఠము, శ్రీ లక్ష్మీ నరసింహ మండపము వంటి కొన్ని ప్రాంతాలు ఇప్పటికే సందర్శకులను మంత్రముగ్ధులను చేస్తూ ఉన్నాయి. ఈ ఆలయంలో జలనారాయణ స్వామి సన్నిధి ఉంది. సాయంత్రం దీపాలతో ప్రకాశించే నీటితో నిండిన గర్భగుడి సందర్శకులకు దృశ్యమాన ఆనందాన్ని అందిస్తుంది. ఆనందంగా శ్రీవారి పాదపీఠము, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మండపము, గరుడాల్వార్ స్తంభం, కార్యసిద్ధి హనుమాన్ సన్నిధి, గరుడ మండపము మరియు గణేష దేవాలయం ఉన్నాయి. అలాగే అన్నదాన సత్రము, కళ్యాణ మండపము ఉన్నాయి. ఆలయాన్ని చేరుకోవడానికి ప్రధానంగా ఉప్పల్ నుండి హైవే రోడ్డు గుండా ఉంటుంది. హైవే నుండి యూటర్న్ తర్వాత రెండు ప్రవేశ రోడ్లు అందుబాటులో ఉంటాయి. జాతీయ రహదారి నుంచి ఆలయం వరకు రహదారి నిర్మాణం కొనసాగుతోంది.
స్వర్ణగిరికి చేరుకోగానే ఎదురుగా మనకు యాభై నాలుగు అడుగుల ఎత్తైన ఏకశిలా స్తంభం కనిపిస్తుంది. పూర్వము మహారాజులు తమ విజయాలకు ప్రతీకగా ఏకశిలా స్తంభాలను ఆలయాల వద్ద స్థాపించేవారు. వాటికి విజయ స్తంభం లేదా కీర్తి స్తంభాలు అని పేరు. ఈ ఆధునిక కాలంలో భగవంతుని సేవ కంటే గొప్ప విజయమేముంటుంది? ఈ ఆలయ నిర్మాణం ద్వారా శ్రీవారిని సేవించుకునే భాగ్యాన్ని తాము పొందటమే కాక ఈ ఆలయాన్ని లోకార్పణం గావించామన్నది భక్తులకు శ్రీవారిని సేవించుకునే భాగ్యాన్ని కల్పించిన మానేపల్లి కుటుంబ భక్తికి, దాతృత్వానికి, ఔదార్యానికి ప్రతీకగా దీనికి మానేపల్లి విజయస్తంభము అనేటువంటి నామకరణంతో ఈ విజయ స్తంభాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. భువనగిరి సుందరతర ప్రాకృతిక అందచందాల నడుమ బహు సుందరంగా రూపుదిద్దుకుంటున్నటువంటి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానము సముదాయము భువనగిరి చరిత్రలో మరో మణిపూస. ఆకాశ హార్మ్యాలుగా వెలుగొందుతున్న ఈ నాలుగు రాజగోపురాలు వైకుంఠ లోకాన్ని తలపిస్తున్నాయి. తెలంగాణ గత వైభవ ప్రభావాలన్నీ ప్రశంసింప చేస్తున్నాయి. అందుకే ఈ గోపురాలు భువనేక మల్ల, త్రైలోక్యమల్ల, త్రిభువన మల్ల, రాయ గజకేసరి అనే పేర్లతో నామకరణం గావించబడ్డాయి.
విశాలమైన ప్రాంగణం, ఎత్తైన ప్రాకారాలు, ప్రాకారం చుట్టూ అష్ట దిక్పాలకులు, మూలల్లో గరుడులు, గోడల మీద తిరుమణి శంకు చక్ర చిహ్నాలు, స్వర్ణగిరీశుని గోవింద నామాలు భక్తులని సాక్షాత్తు వైకుంఠధామంలో సంచరిస్తున్న అనుభూతిని కలిగిస్తుంది.
మీరు కూడా శ్రీవారి దివ్యమంగళ రూపాన్ని దర్శించి శ్రీవారి కృపకు పాత్రులు కండి. అద్భుతమైన ఈ దేవాలయాన్ని దర్శించుకోవడం నిజంగా మన అదృష్టంగా భావించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.